ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, జీవితం ఎప్పుడు మన చేతుల్లో ఉండదు. నువ్వు చెప్పినట్టు వినదు, పట్టుకుందామంటే జారిపోతుంది. నీ లైఫ్ అవుట్ ఆఫ్ కంట్రోల్లోనే ఉంటుంది. దీనివల్ల నీకు ఎక్కువగా కోపం వస్తుంది. కానీ కొన్ని కొన్ని పనులు చేయడం వల్ల నీ జీవితం అనేది కొంచెం నీ కంట్రోల్లోకి వస్తుంది. అది ఎలా అంటే, నువ్వు నీ డైలీ లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా సరే ఒక్క గంట ఎక్సర్సైజ్ చేస్తే నీ జీవితం కొంచెం నీ కంట్రోల్లో ఉన్నట్టే. ఎందుకంటే ఇలా రోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఫ్యూచర్లో హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు. మంచిగా ఫుడ్ తింటూ నీళ్ళు ఎక్కువగా తాగితే ఇంకొంచెం నీ కంట్రోల్లోకి వస్తుంది నీ జీవితం. నువ్వు చేసే పనిలో కానీ నీ చుట్టుపక్కల వ్యక్తులు చేసే పనిలో కానీ తప్పు ఏది ఒప్పు ఏది అని తెలిస్తే లైఫ్లో సగం దరిద్రం పోతుంది. నువ్వు ఎప్పుడు ఏదో పనిలో నిమగ్నమై ఉండాలి. అలా ఉంటే నీ మైండ్లోకి ఎలాంటి చెత్త ఆలోచనలు రావు. వీలైనంత వరకు ఈ సోషల్ మీడియాకు దూరంగా ఉండు. నీ పని ఏదో నువ్వు చేసుకో, ఇంకొంచెం నీ జీవితం అనేది బాగుంటుంది. నీ క్యారెక్టర్, నీ టాలెంట్ పక్కవారికి నచ్చినా నచ్చకపోయినా పర్వాలేదు, నీకు నచ్చితే చాలు. ఇది నిన్ను ఒక టాప్ పొజిషన్లో కూర్చోబెడుతుంది. లైఫ్లో డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డిసిప్లిన్ ఉన్నోడు జీవితాన్ని సీరియస్గా తీసుకొని ఒక ప్లానింగ్తో ముందుకు వెళ్తాడు. ఇవన్నీ తూచా తప్పకుండా పాటిస్తే నీ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని ఉండదు. నీ గురించి ఏ దేవుడికి మొక్కాల్సిన అవసరం లేదు.